యుగ యుగాల దేవుడు పానకాల రాయుడు కొలువైన మంగళాద్రి దివ్యక్షేత్రం దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచింది. జీవనది కృష్ణానదికి అతి చేరువలో నెలకొని ఉంది వైష్ణవ క్షేత్రం. ముచ్చటగా ముగ్గురు నరసింహస్వాములు కొలువైన మంగళగిరి పుణ్యక్షేత్రంలో ఎగువ సన్నిధిన పానకాల నరసింహస్వామి, దిగువ సన్నిధిన లక్ష్మీ నరసింహస్వామి, కొండ శిఖరాగ్రాన గండాల నరసింహస్వామి. అంతేకాదు, మత సామరస్యతకు ప్రతీకగా నిలుస్తుంది సంప్రదాయ చేతి వృత్తుల శ్రమజీవుల వాడ. ప్రత్యేకించి గూడు రిక్షా కార్ఖానాలకు పేరెన్నికగన్న మంగళగిరి కాలక్రమంలో టిఫిన్ బండ్లు, తోపుడు బండ్ల తయారీలో పైచేయిగా నిలిచింది. ఆధ్యాత్మికంగాను చేనేత కేంద్రంగాను ఖ్యాతినార్జించిన చైతన్యగడ్డ మంగళగిరి రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు పాలనలో నిర్మించిన అంబరాన్ని తాకుతున్నట్లుండే పదకొండు అంతస్తుల గాలిగోపురం మంగళగిరికే మకుటాయమానంగా నిలుస్తుంది. ఇక వాడుకలో పెదకోనేరుగా నిలిచే కళ్యాణ పుష్కరిణి మంగళగిరి చారిత్రకతను చెప్పకనే చెబుతుంది. ప్రాచీన చరిత్రకు ఆనవాలుగా, చరిత్ర ప్రేమికులకు స్వర్గధామంగా నిలుస్తాయి ఉండవల్లి గుహలు. నవ్యాంధ్రప్రదేశ్లో ఆధునిక వైద్య సేవలకు నిలయమైన అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ ఎయిమ్స్ కొలువు తీరింది మంగళగిరిలోనే. కృష్ణా డెల్టాను ఆంధ్రప్రదేశ్కు అన్నదాతగా మలచిన ప్రకాశం బ్యారేజీ మన చెంతనే ఉండటం మనకెంతో గర్వకారణం. కోరిన కోరికలు నెరవేర్చే శ్రీ మహంకాళి అమ్మవారు కొలువైన కంఠంరాజు కొండూరు మన మంగళగిరికే మణిహారంగా నిలుస్తుంది. నవులూరు ఏసీఏ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం నవ్యాంధ్రప్రదేశ్ క్రీడాంధ్రప్రదేశ్గా తలెత్తుకునేలా రూపుదిద్దుకుంటోంది. అంతర్జాతీయ ఖ్యాతినార్జించిన చేనేత పూర్వ వైభవానికి కొనసాగింపుగా నేతన్నలపై మమకారంతో మన మంగళగిరి ప్రజాప్రతినిధి, రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTG శాఖల అమాత్యులు నారా లోకేష్ మదిలో మెదిలిన ఆలోచనలకు కార్యరూపం దాల్చి నేతన్నల ఆధునిక నైపుణ్యానికి ప్రతీకగా ఆటోనగర్ వివర్శాల నమూనాగా నిలుస్తుంది. పసుపు రైతులకు మేలిమి బంగారమైన దుగ్గిరాల పసుపు యార్డుకు ప్రపంచవ్యాప్త గుర్తింపు లేకపోలేదు. ఆటోనగర్లోని రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల కల్పన సంస్థ ఏపీఐఐసి కేంద్ర కార్యాలయం మంగళగిరి ఉన్నతిని చాటుతుందనటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. వెండితెర ప్రాభవాన్ని చాటిన మహానటి సావిత్రి పుట్టిన గడ్డ చిర్రావూరు. ఆకాశవాణిలో తొలితరం తెలుగు వార్తల చదువరి లోక్సభకు ఎన్నికైన తొలి భారతీయ సినిమా నటుడిగా చరిత్ర పుటలకెక్కిన కళావాచస్పతి కొంగర జగ్గయ్యను కన్న మోరంపూడి గ్రామాలు మంగళగిరి నియోజకవర్గానికి ఎనలేని కీర్తిని తెచ్చిపెట్టాయి. చేనేతల్లోని నేర్పు, ఓర్పు స్వర్ణకార వృత్తిలోనూ రాణించేలా తేలికపాటి స్వర్ణాభరణాల తయారీలో సిద్ధహస్తులుగా గుర్తింపు తెచ్చిపెట్టింది. మన శృంగారపురంలో తయారయ్యే సంప్రదాయ బెల్లం రుచిలోనూ నిల్వలోనూ సాటిగా నిలుస్తుంది. సంక్రాంతి అరిసెలకు శ్రేష్టమైనది శృంగారపురం సేంద్రియ బెల్లం. పవర్ లిఫ్టింగ్ కు పుట్టినిల్లుగా షేక్ సాదియా అల్మస్ వంటి యువ పవర్ లిఫ్టర్ అంతర్జాతీయ వేదికలపైన పతకాలు సాధిస్తూ మంగళగిరి పవర్ స్టార్ గా ప్రత్యేక గుర్తింపు లభించేలా వారి కృషి ఎంత చెప్పినా తక్కువే. అలాగే ఇంటర్నేషనల్ బ్యాడ్మింటన్ క్రీడాకారుడిగా గుర్తింపు తెచ్చుకున్న మట్టిలో మాణిక్యం మన ఖేలావత్ చరణ్ నాయక్. స్కేటింగ్ క్రీడాకారిణి మాత్రపు జెస్సీరాజ్ స్కేటింగ్ లో అసాధారణ కళాత్మకతను చూపినందుకు దేశ ప్రథమ పౌరురాలు ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార్ రెండు వేల ఇరవై ఐదు అత్యున్నత పురస్కారం అందుకోవటం మంగళగిరికే గర్వకారణం. అలాగే ఫ్రీ స్టైల్ స్కేటింగ్ లో గోల్డ్ మెడలిస్ట్ మెరుగుల హషీష్, ఇలా ఎందరో మన మంగళగిరి ఖ్యాతిని ఇనుమడింపజేయటంలో సఫలీకృతులయ్యారు. చేతి వృత్తుల నిపుణతతో అన్ని రంగాల్లోనూ తనదైన ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవటంలో మీ కృషి అనన్యం, అపారం, అమోఘం. మిమ్మల్ని చూసి గర్వపడుతోంది మన మంగళగిరి. ఇక దేశంలోనే మోడల్ నియోజకవర్గంగా సగర్వంగా మన మంగళగిరి నిలుస్తుంది, నిలుస్తుంది, నిలుస్తుంది. జై హో!